నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. బొబ్బిలిలో ఈరోజు ప్రధాన అంశాలు చూస్తే, అర్ధరాత్రి అక్రమ తవ్వకాలు, అక్రమ కంకర తవ్వకాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. శుక్రవారం రాత్రి బొబ్బిలి మండలం దెబ్బగూడు వలస సమీప చెరువులో పెద్ద ఎత్తున కంకర తవ్వుతున్నారని స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న అధికారులు స్పందించారు. పోలీసులు చేరుకుని ఐదు ట్రాక్టర్లు, జేసీబీని స్వాధీనం చేసుకున్నారు. అంటే దెబ్బగూడు వలసలో చెరువులే కాదు, నాలుగు మండలాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో యథావేచ్చిగా కాంట్రాక్టర్లు చెరువుల యొక్క కంకరలు తరలించిపోతూ ఉన్నారు. అలాంటప్పుడు అధికారులు ఎటువంటి పర్మిషన్లు ఇవ్వకుండా అక్కడ జరుగుతూ ఉన్న కాంట్రాక్టర్లు ఎందుకు అక్కడ తీసుకెళ్ళిపోతున్నారని స్థానికులు అనేవారు బెంబలెత్తిపోతూ ఉన్నారు. అదే కాకుండా చెరువులు అనేది లోతట్టుగా జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న స్థానికులు గమనించకపోవడంతో అనేక ప్రమాదాలు కూడా గురవడానికి ప్రధాన కారణాలు అవుతున్నాయి. అలాగే రాత్రిపూట కూడా కంకరను తరలిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న స్థానికులు కూడా పడుకోవడానికి కానీ, లేకపోతే బయటకు వస్తున్నప్పుడు కానీ వాహనదారులు చాలా అక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా స్థానికులు బొమ్మలెత్తి అక్కడ ఉన్న అధికారులకి ఫోన్ చేయడం జరిగింది. దాంతో అప్రమత్తం అయ్యారు పోలీసులు. అంటే కంపల్సరీగా ఏదైనా జరగాలి అనుకునేటప్పుడు అక్కడ ఉన్న కంకరని బయటకు తీయాలన్నా సరే అది ఉదయం సమయంలో మాత్రమే తీయాలి, లేదా అక్కడ ఉన్న రెవెన్యూ వాళ్ళ యొక్క పర్మిషన్స్ కూడా తీసుకోవాలి. ఇవన్నీ కూడా చూసి చూడనట్టుగా అధికారులు కూడా ఒక కన్ను మూస్తూ ఉంటే ఇది పేటరేగిపోతూ ఉన్నారు కాంట్రాక్టర్లు. అలానే మరో కథనంలో చూస్తే, గత ప్రభుత్వం రైతుల సాగునీటి కష్టాలను పూర్తిగా పట్టించుకోలేదు, సాగునీటికి సాయమేదన్న అని అంటున్నారు. అలాగే పూడికతో నిండిపోయిన ఛానల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు ఖరీఫ్ రాష్ట్రంలో ఖరీఫ్ పండించే సమయం ఇది. ఇప్పుడు వర్ష ఆధారాలపై ఎక్కువగా రైతాంగం అనేది జీవనాధారం చేస్తూ ఉన్నారు. అంటే ఒకటి ప్రాజెక్టులో నీరైనా ఉండాలి, లేదా వరుణుడు కరుణించాలి. ఈ రెండింటిలో వరుణుడి పైన ఎక్కువగా ఉత్తరాంధ్ర ప్రజలు ఆధారపడుతూ ఉన్నారు. కానీ ప్రాజెక్టులో ఉన్న నీరు పూర్తి చివరి వరకు ఆయకట్టు వరకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా పిల్ల కాలువలు అనేది పూర్తి స్థాయిలో నీరు అనేది వెళ్ళాలి. కానీ పిల్ల కాలువలకి ఎందుకు నీరు వెళ్ళడం లేదు? ప్రాజెక్టుల నుండి వస్తున్న నీరు ఎక్కడ పడితే అక్కడే ఎందుకు పడిపోతూ ఉన్నాయంటే అక్కడ గత ప్రభుత్వంలో కానీ అక్కడ ఉన్న పూర్తి కాలువలన్నీ కూడా క్లీన్ చేసి వాటి యొక్క కావలసిన నిధులు కానీ గత ప్రభుత్వం నిర్మించి ఉండుంటే చివరి వరకు నీరు వెళ్తే రైతు అనేవాడు కష్టాలు పడేవాడు కాదు. అలానే ఒక అధికారులతో పాటు గ్రామ స్థాయిలో ఉన్న అక్కడ ఉన్న రైతులు కూడా వాటి యొక్క ప్రక్రియగా జేసీబీలు తెచ్చుకొని వాళ్ళ యొక్క సాయం కూడా చేసి ఉండుండి, లేదా స్థానిక మండల నాయకులు కానీ అధికారులు కానీ చెప్తే అక్కడ అప్రమత్తమయ్యి అక్కడ నీరు వచ్చేది. కానీ ఇదంతా కూడా ప్రజలు కూడా ప్రభుత్వమే చేస్తుందన్న కూడా ఇది ప్రజలు కూడా నిర్లక్ష్యమే. ఇది ఖరీఫ్ సీజన్ కాబట్టి మనం ముందస్తుగానే మనం భావించి నీరు అనేది చాలా అవసరము కాబట్టి దాన్ని క్లీన్ చేయకపోవడం, ఎక్కడ పెట్టి వాగుల్లో కూడా అదంతా కూడా సముద్రంలోనికి వెళ్ళిపోయి నదుల్లోనికి వెళ్ళిపోయి అది నిర్లక్ష్యంగా మారుతూ ఉంది.
కానీ ఇప్పుడు మనం ఇప్పుడు చేయవలసిన పరిస్థితి కూడా ఏం లేదు. చూస్తూనే ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.